అండి నమస్తే, నా పేరు తిరుపతిరావు, మీరు చూస్తుంది Raithu Rajyam YouTube channel. ఈరోజైతే మనం పెనగంచిపల్లి గ్రామంలో అన్నదాత అగ్రి సైన్స్ కంపెనీ వాళ్ళది శక్తి అనే వెరైటీ ఫీల్డ్ చూడటానికి వచ్చామండి. ఒకసారి ఫీల్డ్ ఎలా ఉందనేది చూపిస్తున్నా చూడండి. కింద నుంచి కూడా మంచిగా చిలలు వచ్చి చూడండి, కాయ సైజు బాగా వచ్చింది. కాపు కూడా బాగా చిక్కదనం, అసలు చాలా అంటే చాలా చిక్కదనం ఉంది కాపు. చూసుకోండి, ఇదంతా ఒక చెట్టే, చాలా బాగా కాపు సెట్ అయిపోయింది. ప్రతి ఒక్క చెట్టు కూడా మంచిగా కాపు అనేది బాగా సెట్ అయింది. కింద కాయలు కొంచెం పండిని. ఈయన ఆగస్టు 15, 20 తారీఖులో వేసాడండి. చేను అసలు చాలా నీట్గా ఉంది. ప్రతి చెట్టు కూడా అసలు మీకు చూసుకోండి కాపు అయిపోయింది. కాయ కూడా మంచి సైజు వచ్చింది. పండిన కాయ కూడా మంచి రంగు ఉంది. చూడండి, ఏ చెట్టు పట్టినా కూడా మీకు అసలు కాపు అనేది బాగా సెట్ అయిపోయింది. చేను కూడా అసలు మల్లె తోట ఉన్నట్టుంది, మీకు అక్కడ అసలు మరక అనేది లేదు. చేను కూడా మల్లె తోట ఉన్నట్టే ఉంది. ఎక్కడ చూసినా కానీ మీకు అసలు చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది. వైరస్ ప్రభావం కూడా ఎక్కడ కనిపించలేదు. నల్లి కూడా ఎక్కడ ఏం లేదు చేలో. కాపు అంతా బాగా సెట్ అయింది. ఫస్ట్ కాపు అయితే మొత్తం బాగా సెట్ అయిపోయింది. ఇది చూడండి, అసలు బాగా అసలు పూత పిందెలు చూడండి ఎట్టున్నాయో. అసలు చెట్టుకు చూడండి ఎన్ని కాయలు కాసిందో. అసలు బుస్ట్ అయిపోయి మంచిగా అసలు కాపు అనేది బాగా సెట్ అయింది. ప్రతి చెట్టు కూడా మీకు చూసుకోండి, కాపు బాగా సెట్ అయిందండి. గత 4-5 వీడియోలు చూపించాను మీకు అన్నదాత వలె శక్తి అనే వెరైటీ. ఈ వెరైటీ అసలు చాలా అంటే చాలా బాగుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూసుకోండి, అసలు కాయ అనేది బాగా సెట్ అయింది. చాలా అంటే చాలా బాగుంది. తేజ రకాల్లో చాలా మంచి వెరైటీ అండి. ప్రతి ఒక్క రైతు సోదరుడు వేసుకోదగ్గ వెరైటీ. చూడండి, అసలు మీకు కాపు బాగా సెట్ అయిపోయింది. చేను మీద కూడా చూసుకోవచ్చు, మీకు పూత పిందె కానీ చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకొక 10 రోజులు అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నదాత అగ్రి సైన్స్ కంపెనీ వాళ్ళది శక్తి.